జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోను మనకి డిసెంబర్ నెల వచ్చిందంటే ఆనంద, అంటే ఏ మాసానికి ఆ మాసమే ప్రత్యేకత అనేది ఉంటుందండి. ఈ డిసెంబర్ నెలలో మరి మరో కొంత ఒక రకమైన విశేషం అనేటువంటిది ఉంటుంది. దాన్ని తెలుసుకుంటూ మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఈ మాసంలో డిసెంబరు జనవరికి కలిసినటువంటిదండి. డిసెంబర్ పదమూడో తారీఖు నుంచి పదిహేను పదహారు తారీఖు లోపల నెల పట్టుట అనేటువంటిది వస్తుందన్నమాట అండి. ఎందువలన అంటే అండి, ఈ మార్గశిర పుష్యమాసాలు కలిస్తే మనకి నెల పట్టడం అనేటువంటిది జరుగుతుందన్నమాట అండి. నెల పట్టుట అంటే ఏమిటి అనేటువంటిది తెలుసుకుంది. ధనుర్మాస ప్రారంభం. ఈ ధనుర్మాస ప్రారంభం అంటే విష్ణుమూర్తికి ప్రీతి ప్రీతిపాత్రమైనటువంటి మాసం అన్నమాట అండి. అంటే విష్ణాలయాల్లో ఈ ధనుర్మాసం ప్రారంభం దగ్గర నుంచి ఆ శ్రీమన్నారాయణ యొక్క పూజలు, తర్వాత గోదాదేవి పాసురాలు చదవటం అనేటువంటిది జరుగుతుందండి. అంతేకాదండి, ఈ మాసంలో ఉండేటువంటి విష్ణుమూర్తిని భోగపురుషుడుగా వర్ణించటం జరుగుతుందన్నమాట. భోగపురుషుడు అంటే భోగాన్ని చేసి తర్వాత ఉదయాన్నే దద్దోజనం, చక్కెర పొంగలి, పులిహోర, కట్ పొంగలి ఇలాంటివన్నీ కూడా నివేదన చేయటం. ఆ నివేదన ఏడు గంటల లోపులోనే అయిపోతుందండి. తర్వాత మరి ధనుర్మాసం చేసి బ్రాహ్మణ పెట్టుకునేటువంటి వాళ్ళు కూడా ఆ ఎనిమిది ఆ ప్రాంతానికే భోజనం అది పెట్టేస్తారనమాట. ఈ ప్రసాదాలు కొబ్బరి ముక్కలు, బెల్లం ముక్క ఇవన్నీ ప్రసాదాలు పెట్టడం ఆంతర్యం ఏమిటంటే అండి, మన మనకి ఆరోగ్యాన్ని కూడా చేకూరుస్తుంది. అంటే మన యొక్క పండుగల విశిష్టత మన శరీర తత్వానికి అనుగుణంగా నివేదనలు, ఆహార నియమాలు పాటించటం ఇత్యాది విషయాలన్నీ కూడా మన పండుగల్లో ఉండేటువంటి గొప్పతనం అన్నమాట అండి. అంటే మన శరీర దారుఢ్యాన్ని కూడా చక్కగా కాపాడుకోవచ్చు అనమాట అండి. పండుగల్లో ఉండేటువంటి గొప్పదనం, మనం పెట్టేటువంటి ప్రసాదము, నివేదన చేసేటువంటివి కూడా మన ఆరోగ్యానికి చేకూరుస్తాయన్నమాట అండి. అంతేకాదండి, ఈ శీతాకాలంలో మన జఠరాగ్ని అనేటువంటిది మందగించటం జరుగుతుంది. మందగించడం అంటే ఆకలి అనేటువంటిది తక్కువగా ఉంటుంది, పగటి పొద్దు తక్కువ, రాత్రి పొద్దు ఎక్కువగాను ఉంటుందన్నమాట అండి. అంతేకాదండి, మనం ఈ యొక్క పండుగ యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే అండి, గొబ్బెమ్మల్ని పెడతారండి. నెల పట్టిన తర్వాత ప్రతి ఇంటి ముందట నెల ముగ్గుని వేసుకుంటారండి. అంతేకాదు రంగవల్లులు అంటే అదే రంగురంగుల ముగ్గులతోటి ఆ ఎరుపు రంగు అని, పసుపు రంగు అని ఇలాంటి రంగులతోటి ముగ్గులు వేయటం, సాయంకాల సమయంలో గొబ్బెమ్మలు పెట్టుకోవటం జరుగుతుంది. అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి కన్నె పిల్లలు వివాహం అయ్యే వరకు కూడా గొబ్బెమ్మలు పెట్టుకుంటారు. ఈ గొబ్బెమ్మలని పెట్టడానికి ఆంతర్యం ఏమిటంటే అండి, కన్నె పిల్లలు గొబ్బి మహాలక్ష్మి కింద పూజించటం జరుగుతుంది. తెలంగాణలోను మరి ఆశ్వీజ మాసంలో గౌరమ్మని చేసి గౌరమ్మని లక్ష్మీదేవిగా ఎలా చేస్తారో మనం ఈ సంక్రాంతి పండగకి గొబ్బి మహాలక్ష్మిగా పూజించటం జరుగుతుంది. ఆ గౌరమ్మే గొబ్బి మహాలక్ష్మిగా పూజించుకోవటం జరుగుతుంది. సాయంకాలం వేళ చేస్తారండి. ఐదింటి దగ్గర నుంచి ఏడు ఆరు గంటల సూర్యాస్త సమయంలో ఈ పూజ అది నిర్వహించి చక్కగా గొబ్బెమ్మల ఆటలు ఆడుతూ చేస్తారండి. మరి కల్లాపు యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే అండి, పెండ పేడ తెచ్చి నీళ్లు జల్లటంతో దోమలు అటువంటివి రాకుండా నివారించబడుతుందండి. ఇక ముగ్గు పెట్టడంలో ఆంతర్యం ఏంటంటే చీమలు, చిన్న చిన్న పిచ్చుకలు అలాంటివి తినడం, బియ్య పిండితో పెడతాం కాబట్టి ఆ బియ్య పిండిని తినడం అనేటువంటిది జరుగుతుందండి. అంటే మనము జీవునికి ఆహారంగా కూడా సమర్పించటం జరిగిందనమాట అండి. ఇన్ని రకాల ప్రయోజనాలతోటి ఈ యొక్క ధనుర్మాసం పూజ అనేటువంటిది చేసుకుంటున్నాం. మరి ఇందులో ముఖ్యంగా మనకి ధనుర్మాసం ప్రారంభం అయ్యాక మార్గశిర మాసంలో వచ్చేటువంటి దాంట్లో ఎక్కువగాను ముక్కోటి ఏకాదశి కూడా వస్తూ ఉంటుంది. ఈ ముక్కోటి ఏకాదశి మార్గశిర మాసంలోనైనా వస్తుందండి, లేదా ఒక్కొక్కసారి పుష్యమాసంలో కూడా వస్తుంది. ఈ మాట పుష్యమాసంలో వచ్చింది. అంటే ముక్కోటి అనేటువంటిది ఎలా చేసుకుంటామంటే అండి, పున్నం ముందర వచ్చేటువంటి ఏకాదశిని చేస్తామండి. ఆ ఏకాదశికే ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి దేవతలు కూడా విష్ణాలయంలో ఉత్తర ద్వారంగా దర్శనం అనేటువంటిది చేసుకోవటం జరుగుతుంది. అందుకోసం దానికి ముక్కోటి ఏకాదశి అని పేరు రావటం జరిగిందనమాట అండి. ఇక మరి గొబ్బెమ్మలు పెట్టుకోవటం ఇంతే కాదండి, నెల పట్టిన తర్వాత గంగిరెద్దు వాళ్ళు వస్తారు, ఆ బుడబుడకల వాళ్ళు వస్తారు, ఆ తర్వాత ఇంకా కొమ్మదాసులు వాళ్ళు వస్తారు, హరిదాసులు వాళ్ళు వస్తారు, హరినామ సంకీర్తనలు చేస్తూ ఇటువంటి కోలాహలంగా ఉంటుందన్నమాట అండి. ఈ ధనుర్మాసం ప్రారంభం అయిన తర్వాత పుష్యమాసంలో వచ్చేటువంటి భోగి పండుగ, పెద్ద పండుగ, కనుమ పండుగ. కనుమ పండుగని మరి బండ్ల పండుగ అంటారు. అంటే బండ్లని అది శుభ్రం చేసి ఎద్దులు ఉన్న వాళ్ళు, గుర్ర బళ్ళ వాళ్ళు మరి ఎడ్ల బండ్ల వాళ్ళు ఈ ఎద్దులను అవి అలంకరించి హచ్చరప చరప అల్లల్ల వీర అంటూ వాళ్ళు ఆనందోత్సవాలతో ఆ పూజ నిర్వహించేసి ఆ ఎద్దులకు ఒక రెండు రోజులు మూడు రోజులు విశ్రాంతిని కలగజేయటం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే మరి అవి సంవత్సరం అంతా కూడా పాటు పడుతూనే ఉంటాయి కదండి, అదనమాట. అంతేకాదు మరి కొత్త ధాన్యం రావటము, ఆ కొత్త అల్లుళ్ళు ఇంటికి రావటము ఇత్యాదివన్నీ కూడా మనకి ధనుర్మాసంలో రావటం అనేటువంటి ఆ పంటలు వచ్చిన ఆనందోత్సవాలతో కొంత పంటను ఉంచుకుని కొంత దానిని అమ్ముకుని పిల్లలకి నూతన వస్త్రాలు కొనడం ఇత్యాది విషయాలన్నీ చేస్తుంటారు. భోగి పండగ నాడు మరి పులగం పరవానం అనేటువంటిది వండుతారు, పొంగలి అంటూ ఉంటారనమాట అండి. ఇవన్నీ కూడా ధనుర్మాసం యొక్క విశిష్టమైనటువంటిది అని మనం గ్రహించవచ్చండి. మరి ధనుర్మాసంలో ఇంకా ఏం చేస్తంటే గోదాదేవి పాసురానికి తెల్లవారుజామునే లేచి ఆ ఆ వీధిలో ఉండేటువంటి వాళ్ళని ఆడవాళ్ళని అందరినీ పిలుచుకుంటూ గోదాదేవి యొక్క పాసురం చదవడానికి వెళ్ళటం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుందన్నమాట అండి. మరి ధనుర్మాసం యొక్క విశిష్టత నాకు తెలుసున్నంతలో మీకు వివరించటం అనేటువంటిది జరిగిందండి. మరి మీకు ఇలాంటి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటివి ఏవైనా తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను మరి ఇన్ని విషయాలను తెలుసుకుంటూ, అంటే ఉపాధ్యాయులు ఎప్పుడు నిత్య నూతన విద్యార్థి కిందే భావిస్తాను. ఎందుకంటే అనేక విషయాలను తెలుసుకుంటే కానీ మనం వేరే వాళ్ళకి బోధించలేమన్నమాట. ఆ విధంగానే భావిస్తూ మీకు ఏవైనా కావాలి అనుకున్నవి నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి ఇక ఉంటానే అండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరి అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.